ఇవాళ చూసుకుంటే మనం తారీఖు 9వ తారీఖు, ఇవాళ ఆగస్టు 9వ తారీఖు శుక్రవారం. ఇప్పుడు డ్యూటీ అయితే స్టార్ట్ చేశాను. పెట్రోల్ అయితే మనకి దగ్గర దగ్గర ఫుల్ ఉంది. రాత్రి నైట్ కొట్టించి పెడితే మనకు 15 కిలోమీటర్ తిరిగాను అనమాట. ఎందుకంటే నేను కొట్టించింది చంద్రనారాయణ గుట్ట ఆ సైడ్లో కొట్టించాను. ఓకేనా? ఇప్పుడు డ్యూటీ స్టార్ట్ చేశాను. ఇప్పుడు మధ్యాహ్నం అన్నం తినేసి బయలుదేరాను అనమాట. నైట్ది కూడా బాక్స్ తీసుకున్నాను. ఆ బాక్స్ తీసుకుని వస్తుంటే ఇలా ఇంట్లో నుంచి బయటకు వస్తుంటే ఎలా ఉంది అనిపిస్తుంది అంటే, చిన్నప్పుడు స్కూల్ వెళ్ళేప్పుడు ఆ రోజులు గుర్తొస్తున్నాయి. ఎలా ఏం వెళ్తానులే అని అనిపిస్తుంది అనమాట. అంటే అసలు ఆ రోజులు మనకి మళ్ళీ గుర్తొస్తున్నాయి అనమాట. బాక్స్ తీసుకుని వెళ్తుంటే చిన్నప్పుడు మనం వెళ్ళే స్కూల్ వెళ్ళే రోజులు గుర్తొస్తున్నాయి అనమాట. కొంతమంది మెసేజ్ పెడతారేమో, చిన్నప్పుడు స్కూల్లో బాగా చదువుకుంటే ఇప్పుడు ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కదని. చిన్నప్పుడు అంటే బాగానే చదివాం మాదిరిగా. 10th class first class వచ్చింది, ఇంటర్మీడియట్లో మామూలుదే, డిగ్రీ అయితే ఫస్ట్ క్లాసే మళ్ళీ. అంటే డిగ్రీ దాకా చేసాము, డిగ్రీ చేశాను అయితే. కానీ మనకు ప్రైవేట్ జాబ్లు చేయడం ఇష్టం లేక బయటికి వెళ్ళి గల్ఫ్కి వెళ్ళి అక్కడ ఒక 6 సంవత్సరాలు చేసి, అంటే 6 సంవత్సరాలు కంటిన్యూ చేయలేదు, ఒక 2 ఇయర్స్ చేసి 1 ఇయర్ చేసి మళ్ళీ ఇంటికి వచ్చి 1 ఇయర్ ఆగి మళ్ళీ వెళ్ళి 2 ఇయర్స్ 3 ఇయర్స్ చేసి మళ్ళీ ఇంటికి వచ్చేసి 1.5 అప్పుడు లాక్డౌన్లో వచ్చేసి బిజినెస్ చేసి కాస్త లాస్ అయ్యి మళ్ళీ వెళ్ళి మళ్ళీ తర్వాత 1 ఇయర్ 1.5 ఇయర్ చేసి మళ్ళీ వచ్చి మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట బిజినెస్. మళ్ళీ స్టార్ట్ చేసాం. మంచి మంచి ట్రిప్ పడిందండి, దేవుడి వల్ల దొరకాలి. ఎందుకంటే the charger has included in your order payment. So చూడండి పడిందండి నాది, అదే లాంగ్ ట్రిప్పే 60 కిలోమీటర్లు పడింది. ఇది ఏమంటే the charger include in your order amount అంటున్నాడు. అదే మీకు టార్గెట్ చార్జెస్ ఇంట్లో ఇంక్లూడ్ అని అంటున్నాడు. అది ఎంత మాత్రం last order has been be cancelled అంట. ఆర్డర్ పడింది కూడా క్యాన్సిల్ కూడా అయిపోయింది. మంచి ఆర్డర్ అది, పెద్ద ఆర్డర్ పడింది మనకి, కానీ వాడు క్యాన్సిల్ చేసుకున్నాడు, ఎందుకో తెలియదు మనకైతే. 1400 చిల్లర పడింది అనమాట ఆర్డర్ అది. ఆహాహా, ఇప్పుడు చూసుకుంటే ఏమైందంటే మనకి దగ్గర దగ్గర ఇవాళ ఊబర్లు కానీ ర్యాపిడ్లో కానీ రెండు కలిపి చేసింది దగ్గర దగ్గర 3 3 6 ట్రిప్లు అండి. ఆ ట్రిప్లు మనకి 2000 అయ్యి 2000లో నాకు దగ్గర దగ్గర 600 పెట్టి సిఎన్జి కొట్టించాను. సిఎన్జి అయితే ఇప్పుడు మనకు ఓకే పర్వాలేదు సిఎన్జి. ఇప్పుడు టైం చేసుకుంటే మనకి 11:13 అవుతుంది. దగ్గర దగ్గర 12 అవ్వడానికి ఇంకా పావు గంట పైన ఉందన్నమాట, 45 నిమిషాల పైన ఉంది. ఓకే, అక్కడి నుంచి చూద్దాం. ఇప్పుడు ఇక్కడ నుంచి పడిద్దా లేదో తెలియదు, వర్షం మాత్రం దబాయించి పడుతుంది. ఇప్పుడు ఎక్కడ ఎలా ఉందంటే వర్షం ఎప్పుడు ఎలా పడుతుందో తెలియట్లేదు. అంతకుముందు వర్షం పడాలంటే కాస్త గాలి ఇది అలా గాలి గిలి కొట్టి ఆ తర్వాత పైన మబ్బులు కాస్త అక్కడ నుంచి సోండు వచ్చేసి పిడుగులు రెండు మూడు పిడుగులు అటు ఇటు పడి ఆ తర్వాత వర్షం వచ్చేది. ఇప్పుడు అలా లేదు, ఎంత ఫాస్ట్గా వర్షం వస్తుందంటే ఒకే ఉన్నటువంటి ఒకేసారి వర్షం పెద్దదైపోతుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఏదైనా వర్షం గురించి మాట్లాడతాం కానీ మన జీవితాలు సరిగ్గా లేవు. కానీ ప్రస్తుతం అయితే ఇదండి. చూపిస్తాను గ్యాస్ చూడండి ఒకసారి. మన గ్యాస్ అయితే ఇప్పుడు కొట్టించిన తర్వాత ఒక చిన్న ట్రిప్ పడింది మనకి, 6.5 అది.
మొత్తం కలిసి 703 కిలోమీటర్ అయితే 150 రూపాయలు అయితే తను 200 ఇచ్చాడు నాకు, 50 రూపాయలు ఎక్కువ ఇచ్చాడు అనమాట మనకి. ఇదిగోండి 140 కొట్టించిన తర్వాత 140 కిలోమీటర్లు, అంతకుముందు ఒక 6 కిలోమీటర్లు మైనస్ చేద్దాం అంటే 130 కిలోమీటర్లు అట. ఆ 30 ఇవాళ ఏసీ వేసాను తిరిగాం కాబట్టి 600 దగ్గర 620 రూపాయలు 600 పెట్టి గ్యాస్ కొట్టించాను అనమాట. ఓకేనా. మనకి లాస్ట్ పడిన తర్వాత నేనేంటంటే మనం తెలియకుండా నిద్రపోయాను. వర్షం ఎక్కువ పడింది చెప్పాను కదా మీకు, ఆ తర్వాత తెలియకుండా నిద్రపోయాను. టైం చూసుకుంటే నాకు తెలియకుండానే ఆ రిజర్వేషన్ ట్రిప్ ఒకటి ఆన్ చేసి అది మనకి ఓకే అయిపోయింది. ఏంట్రబ్బా అని చూస్తే ఇంకా 10 మినిట్స్ ఉంది. ఇంకా గబగబా వచ్చాను రిజర్వేషన్ ట్రిప్కి. ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియదు నాకు. అమౌంట్ అయితే 462 చూపిస్తుంది. చూడండి సారీ, 460 11 అంట, 461. ఓకేనా. కంప్లీట్ the trip for rate. ఓకేనా. టైం చూసుకుంటే ఇప్పుడు 3 అవుతుంది. ఇప్పుడు నేను ఉన్న ఏరియా ఇది, Venkateswara Swamy temple road, Praneeth colony, Krishnareddypet, Ramachandrapuram, ఇక్కడ ఉందన్నమాట. నేను ఈ రిజర్వేషన్ ట్రిప్కి వచ్చి కాల్ చేశాను. కాల్ చేస్తే ఇంకా 10 మినిట్స్ ఉంది, వెయిట్ చేయని చెప్పారు. వెయిట్ చేస్తున్నాను ప్రస్తుతానికైతే. ఇంకో న్యూస్ ఏంటంటే మనకి ఇప్పుడు ఎయిర్పోర్ట్లో వెహికల్ వేరే స్టేట్ వెహికల్ వెళ్ళకుండా ఒక బోర్డు అని పెట్టేశారు. నాకు మా ఫ్రెండ్ ఒకడు పంపించారు అనమాట, అతను వాట్సాప్లో బోర్డు అనేది. నేను వెళ్ళి చాలా టైం అయిందిగా మనకు తెలియదు. అది బోర్డు ఒకటి పెట్టారు. ఏంటంటే ఈ ఎయిర్పోర్ట్ లోపల పార్కింగ్ లోపల పికప్ లో ఓన్లీ తెలంగాణ బండ్లు తప్ప ఏ బండ్లు రాకూడదు, ఎల్లో ప్లేట్ అని చెప్పి బోర్డు పెట్టారు. చూడండి, ఇది ఇలా ఉందన్నమాట బోర్డు. సో చదువుకోండి, ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో ఉంది, హిందీలో కూడా ఉంది అనుకుంటా. సో చూడండి మొత్తం ఇది ఈ బోర్డు ఇలా పెట్టారనమాట. ఇది బాలాపూర్ వెళ్ళే సైడు మనకి ఎయిర్పోర్ట్ బయటకు వచ్చిన తర్వాత బ్యాక్ సైడు ఇది. ఓకేనా. ఇప్పుడు ట్రిప్పులు అంటే మనకి ఏం పడింది అంటే ఇదిగోండి, ఈ ట్రిప్ పడింది ఒకటి, ఇది ఆడిగూడకి. ఈ తర్వాత ఇది ట్రిప్పు. దీంట్లో మన రిజర్వేషన్ ట్రిప్ ఏదంటే ఎస్టర్డే, ఇది మనకి రిజర్వేషన్ ట్రిప్ ఏంటంటే మనకి ఇది, సారీ, ఇదే మనకి రిజర్వేషన్ ట్రిప్. ఓకేనా. ఇది నాకు 3 రిజర్వేషన్ ట్రిప్ పడింది మనకి. ఇది వెంకటేశ్వర స్వామి నుంచి మనకి రాగిమెట్లకు పడింది. ఇది ఈ ట్రిప్ తర్వాత మనకి ఈ 2 ట్రిప్పులు పడ్డాయి. ఈ 2 ట్రిప్పులు చెప్పా కదా, చూపించా కదా, 2 ట్రిప్పులు పడ్డాయి. మా టోటల్ అమౌంట్ ఎంత అంటే అదిగోండి 1742 ప్లస్ 530. ఓకేనా. 1742 ఒక 530, 1742 ప్లస్ 530 అంటే ఇది నిన్న ట్రిప్లు అన్నమాట. నిన్న అంటే నేను మధ్యాహ్నం మొదలుపెట్టా కదా, మళ్ళీ వాళ్ళ 12 తారీఖు తర్వాత మార్నింగ్ పడిన ట్రిప్పులు ఇవి. ఓకేనా. మధ్యాహ్నం మొదలుపెట్టి ఇప్పుడు దాకా చేస్తే మనకి ట్రిప్ పడింది ఇది. ఓకేనా. ఎలా చూసుకుంటే ర్యాపిడ్ కూడా చూద్దాం. ర్యాపిడ్లో మనకి ఎంత అమౌంట్ జరిగిందో.
ర్యాపిడ్లో అయితే నేను చేసింది 3 ట్రిప్పులే. 3 ట్రిప్పులు నాకు జరిగింది 746. ఓకేనా? ఇది 746. ఆల్ ఆర్డర్స్ చూసుకుంటే మనకి చూసుకుంటే 9వ తారీఖు 746 మనకి మొత్తం 3 ఆర్డర్లు ఇదే, ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి. ఓకేనా? మనకి ఎంత ఇది 7, మనకి 746 కదా, 746, 746. ఓకే, తోలు చూసుకుంటే వాడు 3000. 3000లో నేను ఒకసారి గ్యాస్ పట్టిస్తే నాకు దగ్గర దగ్గర 610 రూపాయలు అయింది. ఓకేనా? ఒకసారి గ్యాస్ పట్టిస్తే మనకి 610 రూపాయలు అయింది. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ పట్టడానికి వచ్చాను. ఇప్పుడు చూసుకుంటే మనకి దగ్గర దగ్గర 97 కిలోమీటర్లు కాలింది. నా లెక్క ప్రకారం అయితే ప్రెషర్ బాగుంటే 350 లేకపోతే 400 పట్టిద్ది. 400 పట్టొచ్చు. ఏం చేద్దామంటే మనకి ఒక 400 దీంట్లో మైనస్ చేద్దాం. ఒక నిమిషం ఆగండి. ఓకే, దీంట్లో నుంచి మళ్ళీ ఇక 400 మైనస్ చేద్దాం. టోటల్ ఇవాళ 2000 మాకు అమౌంట్ జరిగింది. ఓకేనా? మనం మొదలుపెట్టింది టైమింగ్ చూడండి. మొదలుపెట్టిన దగ్గర నేను మొదలుపెట్టింది 3ంటికి అండి. ఓకేనా? మనం మొదలుపెట్టింది 3ంటికి. ఇప్పుడు టైం చూసుకుంటే మనకి 6 వస్తుంది. అంటే దగ్గర దగ్గర మనం చూసుకోండి ఎంత టైం చేసాము. ఇప్పుడు 3 స్టార్ట్ చేసి 6 అవుతుంది టైము. దగ్గర దగ్గర 15 గంటలు. 15 గంటలు నేను దగ్గర దగ్గర 2-4 గంటలు పడుకున్నానండి. ఇవాళ గ్యాస్ పెట్టడానికి నాకు ఎక్కువ టైం పట్టలేదు. ఎందుకంటే నేను ఏమైందంటే నేను కొండపర్సోడి బ్యాక్ సైడ్ ఏమైందంటే నేను ఒక చోట లైన్ నుంచున్నప్పుడు నా ముందు దగ్గర 3 కాళ్ళే 2 కాళ్ళే ఉన్నాయి. అంటే ఎప్పుడు నాకు ప్రతిసారి ప్రతిరోజు ఏమైందంటే గ్యాస్ పెట్టడానికి దగ్గర 2 గంటలు గంటన్నర గంట అయినా పోయేది నాకు. అక్కడ ఏంటంటే నాకు 10 నిమిషాలు ఒక 15 నిమిషాల్లోనే నాకు గ్యాస్ గమాలు దొరికిందన్నమాట. టైం ఎంత పోలేదు. ఏంటంటే ఒక 2 గంటలు 2.5 గంటలు పడుకున్నా అట్లా కాదన్నా. ఇప్పుడు వెళ్ళి మళ్ళీ పడుకోవాలి. నిద్ర రావట్లేదు, వెళ్ళి పడుకుంటే అదే వచ్చింది స్నానం చేస్తే. అదే అండి ఇవాళ అయితే మనకి ఇవాళ జరిగింది. ఇప్పుడు మనం 9వ తారీఖు మధ్యాహ్నం 3ంటికి స్టార్ట్ చేసి 10వ తారీఖు 6ంటికల్లా క్లోజ్ చేసి మధ్యలో 2 గంటలు 3 గంటలు పడుకున్నా కదా, టైం తీసేద్దాం. అంటే 3 గంటలు 2 ఫిగర్ తీసేస్తే మనకి 12 గంటలు. 12 గంటలు మన ఆన్లైన్లో ఉండి పని చేస్తే మనకు వచ్చింది ఇవాళ 2000 అమౌంట్ వచ్చింది. ఇప్పుడు ఈ 2000 మనకి అసలు అమౌంట్ ఇప్పుడు బండి ఈఎంఐ కానీ మనం రెంట్ కానీ సంథింగ్ మనం ఇప్పుడు బండి మెయింటెనెన్స్ ఖర్చు మొత్తం చేస్తే 1000 రూపాయలు తీస్తే 1000 రూపాయలు మిగిలాయి. ఆ 1000 రూపాయల్లో ఇంకా మనకు సొంత అప్పులు ఉంటాయి కదా, ఇంతవరకు మామూలు కామన్ ఎవరికైనా ఉండేవి. ఆ మిగతా 1000 రూపాయలు ఏంటంటే మనకి మనకి రోజు పాలు ఖర్చులని, ఇంటి ఖర్చులని ఉంటాయి కదా. అది చూసుకుంటే ప్రతి ఎంత తక్కువలో తక్కువ చిన్న ఫ్యామిలీ అయినా 10,000 అవుతాయండి ఈ రోజుల్లో. 10,000 అంటే రోజుకు 300 తీసేయాలన్నమాట. 1000 రూపాయలు 300 దానికి పోతాయి. ఇంకా మిగతా 700. ఈ మిగతా 700 ఏంటంటే మనకి ఇంకా వేరే అప్పులు ఉంటాయి కదా కొంతమందికి అయితే. ఇంకా నా అప్పులు అయితే వేరే విషయం, మామూలు చెప్తున్నాను ఎగ్జాంపుల్. 13 అంటే 2000లో దగ్గర దగ్గర 2000లో 1300 తప్పు ఎట్ట కాదన్నా చిన్న ఫ్యామిలీ పోతాయి. ఇంకా పిల్లలు ఉంటే ఆ పిల్లలు స్కూల్ వేయాలి, ఆ స్కూల్ ఫీజులు అవి ఇవి అని ఇంకా తీసేస్తే ఇంకేం ఉండదు లాస్ట్కి. ఇంకా మా పిల్లలకి స్కూల్ వేయలేదు. మా పిల్లలకి దగ్గర దగ్గర 3 సంవత్సరాలు అండి. ఇప్పుడు ఈ సంవత్సరం స్కూల్లో వేయాలి, వేయలేదు, ఆపాను. చూసాక ఇప్పుడు సరిగ్గా లేదు కండిషను, ఇక్కడ వ్యాపారం సరిగ్గా లేదు. వ్యాపారం అంటే ఇదే సరిగ్గా బిజినెస్ లేక ఇలా ఉంది. వెయ్యాలా వద్దా లేదా ఆలోచిస్తున్నాను. ఇప్పుడు నర్సరీ స్కూల్కే దగ్గర దగ్గర మనకి ఎంత అడుగుతున్నారు, 20,000 24,000 అడిగారు మా ఇంటి దగ్గర అయితే. ఇంకో చోట అడిగితే 15,000 అలా అడిగారు అనమాట. అది చేస్తుంది కాదు దూరం. అప్పుడు ఏంటంటే ఇక్కడ ఎడ్యుకేషన్ బాగుండిద్ది విధం చెప్పాలంటే. ఇప్పుడు ఇక్కడ ఎడ్యుకేషన్ మూలాన ఏమైందంటే పిల్లలకి కూడా ఇంగ్లీష్ మీడియంలో వేస్తే మంచి ఎడ్యుకేషన్ బాగుండిద్ది. ఇప్పుడు వేరే వాళ్ళు అడిగితే ఇంకా మంచి మంచి స్కూళ్ళలో దగ్గర 1,00,000 రూపాయల దాకా ఉన్నాయి. మనం ఇక్కడ 24,000కి 25,000 అయితే 15,000కి మనకు ఏంటి మనం కట్టలేకపోతున్నాం, ఆలోచిస్తున్నాం వేయాలా లేదా అనేది. ఇంకా వాళ్ళు ఎలా కట్టుకుంటున్నారు ఏంటో వాళ్ళకి తెలియాలి. ఓకే అండి, ఇంతవరకు అయితే నేను చెప్తున్నాను, క్లోజ్ చేస్తాను. వాళ్ళైతే వాళ్ళ డ్యూటీ వరకు ఇంతవరకు క్లోజు. సింపుల్ చెప్పాలంటే నాకు ఇవాళ మొత్తం అయింది అమౌంట్ అంతే 3,000 అయితే 3,000 నుంచి దగ్గర దగ్గర 1,000 రూపాయలు నాకు గ్యాస్కి పోయినట్టుగా, ఇంకా బ్యాలెన్స్ అమౌంట్ ఎంత అంటే మాకు 2,000 మిగిలినట్టు. ఆ 2,000 అంటే ఇప్పుడు చెప్పా కదా ఇంకేంది సంగతి. దాంట్లో మనం మొత్తం తీసేస్తే మన మిగిలింది లాస్ట్లో అది. ఓకే సరే, ఎంతైనా సరే మనకి మిగిలింది 2,000 అండి. ఓకే ఉంటాను, టేక్ కేర్, జాగ్రత్త, బాయ్ అండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయగలరు. ఏమైనా నాకు ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసి ఏమైనా బాగుంటే చెప్తాను. ఏ విషయం ఏమంటున్నానంటే ఊబర్ కన్నా ర్యాపిడ్లో ట్రిప్పులు బాగా అమౌంట్ బాగా ఇస్తున్నాడు. ఇప్పుడు ఇంకేం చెప్పాలనుకున్నా అంటే నేను ర్యాపిడ్లో ఏమైంది, ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ర్యాపిడ్ ఉంది కదా, ర్యాపిడ్లో మార్నింగ్ పూట ఏమైందంటే మార్నింగ్ పూట అయినా ఈవినింగ్ పూట అయినా రేట్లు బాగా ఒకే రేట్ ఇస్తున్నాడు. ఒకసారి రేట్లు ఎక్కువ ఇస్తాడు కాదట్లేదు. మామూలుగా ఏంటంటే వీడు ఊబర్ ఎలా చేస్తాడంటే ట్రాఫిక్ని బట్టి కిలోమీటర్లు బట్టి ఒకసారి రేట్ ఇస్తాడు. ఈ ర్యాపిడ్ అలా కాదు, ఒకే రేట్ ఇస్తున్నాడు, బాగుంది అటైతే. మార్నింగ్ పూట ఏమైందంటే చాలా తక్కువ రేట్ ఇస్తాడు, 4 ఊబర్ ఆడు చాలా తక్కువ రేట్ ఇస్తాడు, కిలోమీటర్లు ఎక్కువ ఉంటాయి. ఈ 2 కిలోమీటర్లు కూడా 350 లేకపోతే 280 250 ఇస్తున్నాడు. ఇంకేమున్నట్టు ఇంకా అది 11 రూపాయలు కూడా ఇవ్వట్లేదు వాడు, మరి ఘోరంగా ఉందన్నమాట అది సంగతి. ఓకే అండి, ఇదే ఇన్ఫర్మేషన్, ఇంక మించి ఏం లేదు. ఇవాళ ర్యాపిడ్ లేదు 3 ట్రిప్పులు చేశాను, ర్యాపిడ్లో ఆన్ చేశాను, ఇవాళ ర్యాపిడ్ చేద్దాం అనుకున్నాను, కానీ ఊబర్ కూడా ఉంది కాబట్టి ఊబర్ కూడా ట్రిప్పులు పడ్డే చేశాను. ఓకే బాబాయ్, టేక్ కేర్, జాగ్రత్త. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.